హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఆసరా పెన్షన్స్ గురించి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. అదేంటి అంటే తెలంగాణలో ఆసరా పెన్షన్స్ కావాలి అంటే ఇక నుంచి ఈ డాక్యుమెంట్స్ తప్పనిసరి. ఈ రెండు డాక్యుమెంట్స్ ఉంటేనే పెన్షన్ అనేది ఇస్తారంటండి. దీనికి సంబంధించిన వివరాలు అయితే చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంతకుముందు తెలంగాణలో ఆసరా పెన్షన్స్ అప్లై చేయాలంటే కేవలం మనకి Aadhaar card, ration card, bank account, ఇక వికలాంగులైతే సదరం సర్టిఫికెట్టు, ఇక వితంతువులైతే మాత్రం భర్త చనిపోయినట్లుగా డెత్ సర్టిఫికెట్ అయితే అడుగుతారు. ఇక ఒంటరి మహిళలకైతే విడాకుల సర్టిఫికెట్ అయితే అడుగుతారు, విడాకుల డాక్యుమెంట్ అయితే అడుగుతారు. ఇక కళ్ళు గీత, చేనేత, ఇక ఈ కేటగిరీ వాళ్ళందరికీ కూడా వాళ్ళకి వృత్తిరీత్యా ఏ వృత్తి అయితే చేస్తున్నారో ఆ వృత్తికి సంబంధించిన డాక్యుమెంట్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. అంటే దాదాపుగా ఈ నాలుగు అయితే సరిపోయాయి. కానీ ఇప్పుడు రీసెంట్గా కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలి అంటే కనుక ఇప్పుడు ప్రజెంటు ఈ కరీంనగర్ జిల్లా ఏదైతే ఉందో అక్కడ బల్దియా అధికారులు అయితే, అంటే పెన్షన్ అప్లై చేసే అధికారులు అయితే కొత్తగా మరొక రెండు డాక్యుమెంట్స్ ఉంటేనే మేము ఆ పెన్షన్స్ అనేది అప్లై చేస్తాము, మీకు పెన్షన్ రావాలంటే ఈ రెండు డాక్యుమెంట్స్ కూడా ఎక్స్ట్రా రెండు డాక్యుమెంట్స్ కూడా సమర్పించాల్సిందే అని చెప్పేసి అని అధికారులు అయితే అంటున్నారంటండి. కాకపోతే దీనిని ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాటిని వ్యతిరేకిస్తున్నారు. అలా ఎందుకు చేస్తున్నారు? తెలంగాణ రాష్ట్రంలో స్థానికులను తెలుసుకోవడానికి రేషన్ కార్డు సరిపోతుంది కదా, మరి ఈ డాక్యుమెంట్స్ ఎందుకు డిమాండ్ చేస్తున్నారని కాంగ్రెస్ అభ్యర్థులైతే వారిని మందలించినట్టు తెలుస్తుందండి అధికారులని. కొంతమంది అయితే ఈ నాలుగు సర్టిఫికెట్లు అంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వారికి బ్యాంక్ అకౌంటు, వాటితో పాటు వాళ్ళు వృత్తిరీత్యా ఏ పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారో ఆ సర్టిఫికెట్తో పాటు ఈ ఇన్కమ్ సర్టిఫికెట్టు, ఇంకా ఓటర్ కార్డు ఇవి కూడా డిమాండ్ చేస్తున్నారని కొంతమంది అయితే ప్రజావాణిలో కంప్లైంట్స్ అయితే చేస్తున్నారంటండి. ఆ రెండు డాక్యుమెంట్స్ అవసరమే లేదండి. కేవలం ఆధారు, రేషను, ఇంకా బ్యాంక్ అకౌంట్, ఇంకా వాళ్ళు ఏ కేటగిరీ పెన్షన్ కోసం అప్లై చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఇస్తే సరిపోతుంది. ఇక అధికారులు కనుక ఇలా కనుక డిమాండ్ చేస్తే తప్పకుండా మీరు ప్రజావాణిలో కంప్లైంట్ ఇచ్చే అవకాశం కూడా మీకు మీ చేతుల్లో ఉందండి.
కాంగ్రెస్ పార్టీ అధికారులు చెప్తున్నది ఒకటేనండి, బిలో పావర్టీ ఉన్న వాళ్ళకి కదా రేషన్ కార్డు ఇచ్చేది, అంటే పేదవాళ్ళకి కదా రేషన్ కార్డు ఉండేది. ఆ ఇన్కమ్ సర్టిఫికెట్ ఇంకా అవసరమే లేదు, రేషన్ కార్డు ఉంటే సరిపోతుందని అధికారులతోటి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పినట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ప్రస్తుతానికి అప్లై మనం కొత్త పెన్షన్స్ అప్లై చేసుకోవడానికి తప్పకుండా కావాల్సిన documents Aadhaar, ration, bank account, ఏ కేటగిరీ పెన్షన్ అప్లై చేసుకుంటున్నారో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఈ నాలుగు ఉంటే సరిపోతుందండి. ఇంకా ఏ డాక్యుమెంట్ ఎక్స్ట్రా అవసరమే లేదు. ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. సో కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ నేను చెప్పిన ఈ నాలుగు డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్తే సరిపోతుందండి. ఎక్కడ పెన్షన్ అప్లై చేయాలనేది పూర్తి వివరాలు నేను నెక్స్ట్ వీడియో ద్వారా చెప్తాను. ఎందుకంటే కొత్త పెన్షన్స్ ఎక్కడ అప్లై చేయాలని చాలామంది అయితే అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే నేను పోస్ట్ చేస్తానండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మీరైతే ఆ వీడియో కూడా మిస్ కాకుండా చూడండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వాళ్ళందరికీ కూడా తెలియాలి కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి కేవలం ఏం డాక్యుమెంట్స్ కావాలో వాళ్ళకు కూడా తెలుస్తుంది. అందుకని వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.